కానీ ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత నుంచి మేము తమన్నాని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తున్నాం, కొత్త కోణాల్లో చూస్తున్నాము. సైరా కానివ్వండి, దేవి కానివ్వండి, ఇలా variety of roles. So of course audience హీరోయిన్స్ని, అంటే మిమ్మల్ని చూసే పర్స్పెక్టివ్ కూడా మారింది. ఈ చేంజ్ అనేది అసలు ఎలా పాసిబుల్ అయ్యింది అంటారు మీ విషయంలో ఎస్పెషల్లీ?
I think ఒక యాక్టర్గా ప్రతి యాక్టర్కి, and it could be a man or a woman, but you come to a point where you realize that it's really not about audience కానీ ఇండస్ట్రీ కానీ మిమ్మల్ని ఏ గేజ్ నుంచి చూస్తుంది. అది దాటి మీరు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో అది ఇంకా ముఖ్యం. And I feel like for me also that came to a point where it was not like నేను చేసిన వర్క్కి నాకు సక్సెస్ రాలేదు.